పాపం బుజ్జి తల్లి నట విశ్వరూపానికి బలైపోయిన బుజ్జి తండ్రి. ఈ విషయానికి వస్తాను, కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ అంతకంటే ముందు ఈ సినిమా ప్రొడ్యూస్ చేసిన ప్రొడక్షన్ హౌసెస్కి అండ్ నటించిన కాస్ట్ అండ్ క్రూకి, టెక్నికల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఒక, ఎందుకంటే జాలర్ల జీవితం సహజంగానే ఎంత కష్టంగా ఉంటుందో మనకి తెలుసు. మరి ముఖ్యంగా తమిళనాడులోని జాలర్లు కొన్నిసార్లు వాళ్ళకి తెలియకుండానే బార్డర్ దాటి అవతల సైడు శ్రీలంక వైపుగా వెళ్ళి అరెస్ట్ అయ్యి అక్కడ జైల్లో గడిపి వాళ్ళ జాడ కూడా తెలియకుండా పోయిన సందర్భాలంతా కూడా మనం ఈ వార్తలుగా న్యూస్లో అప్పుడు ఇప్పుడు వింటూనే ఉంటాం. బట్ శ్రీకాకుళంకి సంబంధించిన జాలర్లు, వామ్మో వీళ్ళ కష్టాలు ఈ విధంగా ఉంటాయి. కాంట్రాక్ట్ కోసం గుజరాత్ సైడ్ ఆ పక్క Arabian Sea, Bay of Bengal నుంచి అరేబియన్ సీకి వెళ్ళి పాపము తెలియకుండా బార్డర్ దాటేసి, ఆ దాటే బార్డర్ కూడా ఏది వాడు వీడు కాదు, భారతదేశానికి భద్రశత్రువు అని చెప్పి పిలుచుకునే, ఆడికి అంత సీన్ ఉన్నా లేకపోయినా జనరల్గా పిలుచుకునే మన దాయాది పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిపోతే సో వాడు ఏ విధంగా ట్రీట్ చేస్తాడు వీళ్ళని అనే విషయం అంతా కూడా దీన్ని సిల్వర్ స్క్రీన్ పైన ఈరోజు వివిధ భాషల్లో సో వీళ్ళ కష్టాల్ని ఆన్ స్క్రీన్లో ప్రజెంట్ చేసిన ఈ డిపార్ట్మెంట్, ఈ సినిమాని తీసిన అందరికీ కూడా వన్స్ అగైన్ సబాష్. కథ విషయానికి వస్తే, కథ విషయానికి ఎందుకు రావాలండి, ఆల్రెడీ కథ ఇదే, based on the true story. వాళ్ళే పదే పదే ఇంటర్వ్యూస్, ప్రమోషన్స్ అదరగొట్టారని చెప్పాలి. సో ప్రమోషన్స్లో కథ ఏంటన్న విషయం కంప్లీట్గా వాళ్ళే చెప్పేశారు. కథని మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. బట్ సినిమా 24 క్రాఫ్ట్స్లో అతి ముఖ్యమైన కొన్ని క్రాఫ్ట్స్ ఏ విధంగా స్క్రీన్ పైన తీసుకొచ్చారు అనే విషయాన్ని మాత్రం డిస్కస్ చేద్దాం. సో చాలా ముఖ్యమైన క్రాఫ్ట్ ఆన్ స్క్రీన్లో మనం చూసేది నటీనటుల యొక్క నటన. సో ఆ విధంగా వస్తే ఈ సినిమాకి లీడ్ రోల్ రెండు భుజాల పైన హీరో సినిమాని మోసాడ్రా, అసలు ఏం చేశాడ్రా, ఈ డైలాగ్ విని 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 నిజంగా అలిసిపోయింది. కొద్ది రోజులుగానే సాయి పల్లవి గారు ఈవిడ సెలెక్ట్ చేసుకునే స్టోరీస్ కానివ్వండి, ఆవిడ చేసే సినిమాలు కానివ్వండి, ఇదంతా కూడా ఎలా ఉందంటే, అరే సాయి పల్లవి ఏం చేసిందిరా, అద్దర కొట్టిందిరా అని చెప్పి జనాల్లో హీరోయిన్కి ఇంత బలం ఉంటుందా అని చెప్పి వెయిటేజ్ తీసుకొచ్చిన అద్భుతమైన నటి సాయి పల్లవి గారు. I believe అందరూ దీనిపైన అంగీకరిస్తారని చెప్పి. మరి ఈ సినిమాలో సత్యగా తండేల్ రాజుకి బుజ్జి తల్లిగా ఎంత బాగా చేశారంటే అసలు ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇట్స్ సాయి పల్లవి సినిమాలాగే ఉంటుందండి. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఆ ఎమోషన్స్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, ఆవిడ పర్ఫార్మెన్స్ కానివ్వండి, సో ఇదంతా కూడా అరే సాయి పల్లవి తప్ప ఇంకెవరినైనా చూడాలంటే మీకు సినిమా తెగ నచ్చున్నట్లయితే రెండోసారి మూడోసారి చూస్తారు కదా. అలా ఏమైనా రిపీటెడ్గా చూసేటప్పుడు లేకపోతే రేపు ఓటీటీలో సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రమే మన కళ్ళు అవతల వెళ్తాయి. సాయి పల్లవి గారు వచ్చే సీన్స్ అంతా కూడా, ఆవిడ లేని సీన్స్ కూడా ఆవిడ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నుంచి బయటికి రావడానికి నెక్స్ట్ సీన్ అంతా కూడా ఆ ఇంపాక్ట్లోనే ఉండిపోతాం. సో తర్వాత సీన్ ఏంట్రా అంటే సాయి పల్లవి గారి దర్శనం. సో ఎక్కడ మనకి ఆ ఇంపాక్ట్ నుంచి మనం బయటికే రాలేం. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా అబ్సల్యూట్లీ తన భుజ స్కంధాల పైన మోశారు సాయి పల్లవి గారు. సెకండ్ హాఫ్లో తీసిపోయే సీన్స్ ఏం లేదు. సెకండ్ హాఫ్లో కూడా కొన్ని సీన్స్ ఉన్నాయి. సెంటర్కి వెళ్ళి మినిస్టర్కి సంబంధించిన ఒక వ్యక్తి సుష్మా స్వరాజ్ గారండి. సో ఆవిడ యొక్క రోల్ ఇందులో చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్ 370 ఇదంతా కూడా తీసుకొచ్చారు సినిమాలో. మీరు చూడండి, విశ్లేషణ ఇక్కడ వద్దనుకుంటున్నాను. సో ఆ విషయాన్నంతా కూడా చాలా చక్కగా తీశారు వాళ్ళు. కనెక్ట్ చేసిన డాట్స్ని కనెక్ట్ చేసిన విధానం చాలా బాగుంది. సో అక్కడికి వెళ్ళి ఆవిడ పోరాటం చేసే సీన్స్ కానివ్వండి, చేపల పులుసు ఒక సీన్ కానివ్వండి, సో దున్నేశారని చెప్పాలి. ఒక చిన్న రిక్వెస్ట్, ఎటువంటి కంప్లైంట్ లేదు కానీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఇది మీరు చాలామంది, ఈ అభిప్రాయం చాలామందికి ఉండొచ్చు. సాయి పల్లవి గారు అద్భుతమైన డాన్సర్, అందులో డౌటే లేదు. బట్ ఎక్కడో ఆ హిప్ మూమెంట్ మాత్రం రిపీటెడ్గా అనిపిస్తుంది. ఇది సాయి పల్లవి గారు ఆవిడకి స్ట్రెంగ్త్ అయిన మూమెంట్ అని చెప్పి ఆవిడే రిపీటెడ్గా చేస్తున్నారా, లేకపోతే కొరియోగ్రాఫర్స్ పదే పదే దీన్ని రిపీట్ చేస్తున్నారా అర్థం కావట్లేదు. కానీ బట్ ఆ మూమెంట్స్ని కొంచెం తగ్గించడం లేకపోతే మార్చడం చేస్తే ఇంకొంచెం బాగుంటుంది అనేది ఒక సినిమా అభిమానిగా నా యొక్క రిక్వెస్ట్. ఎక్కువ మాట్లాడేశాం కదా సాయి పల్లవి గారి గురించి, ఏం చేద్దామంటే సినిమా అంతా నిండిపోయారు. సరేనండి, సినిమాకి హీరోగా పిలువబడే తండేల్ రాజ్ క్యారెక్టర్ చేసిన నాగ చైతన్య గారు, ఆయన ఖచ్చితంగా హిట్ కొట్టాలి అనే కసి ఆన్ స్క్రీన్లోనే కాదు ఆఫ్ స్క్రీన్లో కూడా ఆయన ఇంటర్వ్యూస్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. నాకు నాగ చైతన్య గారు ఆన్ స్క్రీన్ కంటే కూడా ఎక్కువగా ఆఫ్ స్క్రీన్లో చాలా చాలా ఇష్టం. ఆఫ్ స్క్రీన్లో ఇష్టమా నాగ చైతన్య? నీకేమైనా ఫ్రెండా, బావా, బామర్దా, అన్న, తమ్ముడా? ఆఫ్ స్క్రీన్లో నీకెలా తెలుసు? ఆఫ్ స్క్రీన్ని చూసి నువ్వు ఎలా ఇష్టపడతావంటే అది ఎలా చెప్పాలో తెలియట్లేదండి. ఆయన బేసికల్గా ఆఫ్ స్క్రీన్లో ఆయన ఇచ్చే ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే ఆయన ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేటప్పుడు సహజంగా అందరితో నడుచుకునే విధానం చూడండి, అదేదో ఒక మ్యాగ్నెట్ ఉంది ఆయన యొక్క నాగ చైతన్య అనే క్యారెక్టర్లో ఏదో ఒక మ్యాగ్నెటిజం ఉంది. నాకు ఒక వ్యక్తిగా ఆయన చాలా చాలా ఇష్టం. అరే ఈ మనిషికి సినిమా హిట్ అవ్వాలి, ఈ మనిషికి మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటాం కదా, అలాగైతే నేను ఖచ్చితంగా నాగ చైతన్య గారి గురించి కోరుకుంటాను. బట్ ఆన్ స్క్రీన్లో నాకు నాగ చైతన్య గారి గురించి ఎప్పుడూ ఉండే ప్రాబ్లం ఈ సినిమాలో కూడా కనిపించిందండి. అదేంటంటే కొంతమంది సహజంగానే హావభావాలు పలుకుతారు, సహజంగానే నటులు ఉంటారు, సహజ నటీ నటులు అంటాం. ఇందులో సాయి పల్లవి గారు సహజంగానే హావభావాలు పలుకుతారు, చాలా అలవోకగా ఆవిడ నటించేస్తారనమాట. పరకాయ ప్రవేశం అనేది చాలా జస్ట్ లైక్ that చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సహజంగా ఆవిడ ఒక డాన్సర్ కూడా కాబట్టి ఎక్స్ప్రెషన్స్ చెప్పించాల్సిన అవసరం లేదు, చాలా అలవోకగా చేస్తారు. బట్ నాగ చైతన్య గారు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజమేంటంటే ఫ్యాన్స్కి చెప్తున్నాను నేను, ఆయన సహజంగా నటుడు కాదు, బట్ నటుడుగా సాధించాలనే కసి మాత్రం 100% ఆయనలో ఉంది. అది ఈ సినిమాలో ఇంకొంచెం మోతాదు ఎక్కువగానే కనిపించింది. బట్ స్టిల్ ఆ ఆర్గానిక్గా నటన రావడం అంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆయన పాకిస్తాన్లో ఉండే ఎపిసోడ్స్ కానివ్వండి, కొంచెం ప్యాట్రియోటిజంని తీసుకొచ్చిన డైలాగ్స్ కానివ్వండి, లేకపోతే ఆ లవ్ ఎపిసోడ్సే తీసుకోండి, ఆ నటన ఆర్గానిక్గా చాలా సహజంగా రావట్లేదు అనిపించింది. అండ్ వెంటనే కొంతమంది వచ్చేస్తారండి, కమెంట్ సెక్షన్లోకి వచ్చేస్తారు. ఏమంటే, అరే నీకేమైనా పెద్ద నటన వచ్చా, నువ్వు పెద్ద పొడి చేసావు, నువ్వు రివ్యూ చెప్పుకునేవాడివి, నువ్వు నటన గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి. ఏమండి, నాకు చిన్న డౌట్, ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడే వాళ్ళంతా రాజకీయ నాయకులు అయి ఉండాలని, క్రికెట్ గురించి మాట్లాడే వాళ్ళంతా పెద్ద క్రికెట్ ప్లేయర్స్ అయి ఉండాలంటే ఇదెక్కడ న్యాయం? సో సినిమా గురించి నచ్చితే ఒక సినిమా అభిమాని అయితే చాలు కదా. ఇది ఒక సజెషన్గానే చెప్తున్నాను, నా అభిప్రాయాన్నే చెప్తున్నాను. సో that ఆ ఆర్గానిక్ ఫీల్ అనేది ఎక్కడో నాకు నాగచైతన్య గారి నటనలో కొంచెం మెరుగైంది ఖచ్చితంగా తండేలో, బట్ స్టిల్ ఎక్కడో మిస్ అవుతుందనేది నా యొక్క పర్సనల్ ఫీలింగ్. ఆ పాయింట్ని మనం చెప్పలేమండి, ఎక్కడ మిస్ చేస్తున్నాడు ఏంటనేది మనం చెప్పలేం, అది నాగ చైతన్య గారే ఐడెంటిఫై చేయాలి. సో ఆయనే ఐడెంటిఫై చేసి అది ఎక్కడ మిస్ అవుతున్నాడు అన్న విషయాన్ని ఫర్దర్ మూవీస్లో ఆయన గనక ఓవర్కమ్ అవ్వగలిగితే, పర్సనలీ నాగ చైతన్య గారి యొక్క బిహేవియర్కి ఫ్యాన్ అయిన నేను నటనలో కూడా ఆయన ఎక్స్పర్టీస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాగ చైతన్య గారు నచ్చలేదంటే ఆన్ స్క్రీన్లో నచ్చారు, బట్ ఆ కంపారిజన్ వచ్చేస్తుందండి. లేకపోతే వీళ్ళిద్దరు తప్ప ఈ సినిమాలో నాకు నచ్చిన క్యారెక్టర్ ప్రకాష్ అని ప్రకాష్ బన్వాడినో సంథింగ్ అండి నేము. ఆయన జైల్ ఆఫీసర్గా వస్తారు పాకిస్తాన్ జైల్లో. సో ఆయన యొక్క పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, చాలా మెచ్యూర్డ్గా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే వేరే నటీనటులంతా కూడా వాళ్ళ క్యారెక్టర్కి తగ్గట్టుగా బాగానే పర్ఫామ్ చేశారు. టెక్నికల్ డిపార్ట్మెంట్లోకి వచ్చేస్తే డిఎస్పి మ్యూజిక్, అసలు రొమాంటిక్ మూవీస్, లవ్ సినిమా అంటే డిఎస్పికి సాటి ఇంకెవరు లేరనిపిస్తుంది. సో ఇందులో ఇంకొకసారి అసలు దుమ్ము లేపట్లు పడేశారు ఆయన సాంగ్స్లో అయితే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆహా ఓహో అనేది కాకుండా కూడా మూవీ ప్లాట్కి తగ్గట్టుగా ఉంది. కొన్ని సీన్స్ని ఎలివేట్ చేశాయి, మరి కొన్ని సీన్స్ని ఇంకొంచెం ఎలివేట్ చేసి ఉంటే బాగుండేమో అని చెప్పి అనిపించింది. But still love you DSP. And cinematography చాలా వైబ్రెంట్గా ఉంది సినిమాలో, కలర్స్ అంతా కూడా సినిమా స్టోరీకి ఆ ప్లాట్కి సబుల్గా ఎక్స్ట్రాడినరీగా సూట్ అయిందని చెప్పాలి. ఎడిటింగ్ నవీన్ నూలి గారి కట్స్ చాలా బాగున్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ బన్నీ వాసు గారిది, గీతా ఆర్ట్స్ది. They spend lot of money. ఖచ్చితంగా ఈసారి నాగ చైతన్యకి హిట్ ఇవ్వాలి అని చెప్పి బన్నీ వాసు గారిలో, అరవింద్ గారిలో కనిపించినట్లుంది, ఆ తపన ఉన్నట్లుంది. సో నాగార్జున గారి కంటే కూడా ఎక్కువ ఉన్నట్లుంది వీళ్ళిద్దరిలో. సో అంత బాగా బ్రహ్మాండంగా ఈ కథకు కావాల్సిన విషయాన్ని అంతా కట్ చేశారు. And finally yes director Chandu Mondeti గారు పర్సనలీ నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ అయినా. సో ఈయనకి అండర్ కరెంట్లో ఎక్కడో మన ట్రెడిషన్స్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈయన సినిమాలు, ఈయన సినిమాకి పెట్టే పేర్లు కూడా అలాగే తెలుస్తుంటాయి. అండ్ ప్యాట్రియోటిజం కూడా ఈయనకి ఉంది. ఆ మన ఇండియన్ ట్రెడిషన్స్, ఆ ప్యాట్రియోటిజం రెండింటిని మేళవించి తీయడంలో ఈయనకు సాటి ఈయనని చెప్పుకోవాలి. ఇంకొకసారి మీరు ప్రూవ్ చేశారు, you are strong in connecting these two points. I mean Indian ట్రెడిషన్స్ని, typical Indian ట్రెడిషన్ని and at the same time ఆ ప్యాట్రియోటిజంని మేళవించి అద్భుతంగా సినిమా తీశారు. This is my opinion. థియేటర్లో ఖచ్చితంగా మీరు సినిమాని ఎంజాయ్ చేస్తారు, but more than in theatres ఓటీటీలో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాని వేరే రేంజ్లో సెలబ్రేట్ చేస్తారు ఆడియన్స్ అనడంలో ఎటువంటి డౌట్ లేదు. Catch you up in another interesting and useful content. Till then, this is Ganesh signing off from this particular video. Stay safe, stay healthy.